ఇంటికన్నగుడిపదిలం. రామన్నకు ఎంతో వాత్సల్యంగా చూసుకునే తల్లి, తండ్రి, అనుకూలవతి అయిన భార్య, ముత్యాల్లాంటి ముగ్గురు బిడ్డలు ఉన్నారు. అతడు అన్ని విధాలా అదృష్టవంతుడని అందరూ అనేవాళ్లు. కానీ అతన్ని గురించి ఇంట్లో వాళ్ళందరికీ చాలా కాలంగా చిన్న అసంతృప్తి ఒకటున్నది. రామన్నలో దైవభక్తి ఉన్న ఛాయలు కనిపించేవి కావు. అతడు దేవుడున్నాడనడు, లేడు అనడు. కాని గుడికి రమ్మంటే మాత్రం రాడు. ఈ విషయంలో తల్లి తండ్రి చెప్పి చెప్పి విసిగిపోయారు. భార్య కాళ్లవేళ్ల పడి ఊరుకున్నది. పిల్లలు ఎంత బ్రతిమాలి ప్రయోజనం లేకుండా పోయింది. ఈ కారణం వల్ల ఏవైనా పర్వదినాల్లో ఇంటిల్లిపాది గుడికి వెళ్ళినప్పుడు రామన్న ఒక్కడు ఇంటికి కాపలా ఉండటం మామూలైపోయింది. ఒకసారి రామన్న కొడుకు పెద్ద జబ్బు చేసింది. ఎలాంటి మందులకు జబ్బు లొంగి రాలేదు. ఇక అన్ని ఆశలు వదులుకున్న సమయంలో రామన్న భార్య కొడుకు జబ్బు నయమైతే సకుటుంబంగా వచ్చి దేవుడికి అర్చన చేస్తానని మొక్కుకున్నది. ఆమె ఇలా మొక్కుకున్న రాత్రే జబ్బు కాస్త తిరుగుముఖం పట్టింది. కొడుకు పూర్తిగా కోలుకున్నాక రామన్న భార్య భర్తకు గుడిలో అర్చన గురించి చెప్పింది. ఎప్పటిలాగే మీరంతా గుడికి వెళ్ళిరండి, నేనింటికి కాపలా ఉంటాను అన్నాడు రామన్న. అలా గనకండి, దేవుడికి కోపం వస్తుంది. ఇంటిల్లిపాది కలిసి గుడికి వచ్చి అర్చన చేయిస్తానని మొక్కుకున్నాను అని విచారంగా ముఖం పెట్టింది రామన్న భార్య. నాకా గుడి, ఆ వాతావరణం అంటేనే చిరాకు. ఒక్క క్షణం కూడా అక్కడ కాలక్షేపం జరగదు అన్నాడు రామన్న విసుగుపడిపోతూ. ఎవరెంత చెప్పినా వినకపోయేసరికి రామన్న తండ్రి కోడలితో, లాభం లేదు, మనం వెళ్దామమ్మాయి. ఇలాంటి మొండి ఘటాన్ని తన దగ్గరికి ఎలా రప్పించుకోవాలో ఆ దేవుడికి తెలియదని మనం ఎందుకు అనుకోవాలి అన్నాడు కోపంగా. రామన్నను ఇంట్లో వదిలి అందరూ గుడికి వెళ్ళిన కొద్ది క్షణాలకు ఇంటికి సీతాపతి అనే బంధువు వచ్చాడు. ఈ సీతాపతి రామన్నకు దూరపు వరుసలో మేనమామ అవుతాడు. ఆయన ఇంట్లో రామన్న ఒక్కడే ఉండటం చూసి, ఏరా మిగతా వాళ్ళంతా ఏరి, ఊళ్ళో లేరా ఏం అని అడిగాడు. అంతా గుడికి వెళ్ళారని రామన్న చెప్పాడు. మరి నువ్వు వెళ్ళలేదేం అని సీతాపతి రామన్నను అడిగి అతడు ఏదో జవాబు చెప్పబోయేంతలో, పోనీలెద్దు, అంతకన్నా పుణ్యం గిట్టుబాటయ్యే పని నే చెబుతాను అంటూ కింద పరిచి ఉన్న చాప మీద కూర్చుని సంచిలోంచి ఒక పుస్తకం తీసి, ఇది భగవద్గీత, ఇందులో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలున్నాయి. మొత్తం శ్లోకాలు కంఠతా పట్టేశాను, అప్పచెప్పుకుంటావేమిటి అని అడిగాడు.
తప్పనిసరి రామన్న పుస్తకం అందుకున్నాడు. పుస్తకం చాలా లావుగా ఉన్నది. పైగా సీతాపతి ఒక్కో శ్లోకాన్ని పాటలా సాగదీసి మరీ చదువుతున్నాడు. ఇలా అయితే ఆ పుస్తకం అప్పచెప్పుకోవడానికి రెండు రోజులైనా చాలవు. కొద్దిసేపు జరిగాక రామన్న ఊరికే పేజీలు తిప్పుతున్నాడు తప్ప సీతాపతి చదివే శ్లోకాలు వినడం లేదు. ఎరా అబ్బాయి, నువ్వు సరిగా అప్పచెప్పుకోవటం లేదు. నిన్ను పరీక్షిద్దామని కావాలనే ఇప్పుడు శ్లోకం తప్పు చదివాను, అయినా నువ్వు తప్పు పట్టుకోలేదు అంటూ సీతాపతి రామన్నను మందలించాడు. ఏమిటో కళ్ళు మండుతున్నాయి మామయ్య, సరిగ్గా చూడలేకపోతున్నాను అన్నాడు రామన్న తప్పించుకోవడానికి సాకుగా. అయ్యో చెప్పావు కాదే, నాకు కళ్ళు మంటలకు వైద్యం తెలుసు అంటూ సీతాపతి రామన్నను పెరట్లోకి తీసుకుపోయి రకరకాల మొక్కల ఆకులు తుంపి అవన్నీ అరచేతిలో వేసుకుని నలిపి, ఒక్క క్షణం కదలకుండా అలా కూర్చో, కళ్ళల్లో పిండుతాను అన్నాడు. ఆ రసంతో ఉన్న కళ్ళు కూడా పోతాయేమోనని రామన్నకు ఎక్కడా లేని భయం వేసింది. వద్దు మామయ్య, ఈ ఉదయానే గ్రామ వైద్యుడు నా కళ్ళల్లో ఏదో రసం పిండాడు, ఇది అది కలిపి వికటిస్తుందేమో అని నా భయం అన్నాడు రామన్న. మరా మాట ముందే చెప్పొద్దు, అసలు నీకు మతిమరుపు జాస్తిలాగుంది, ఇంత చిన్న వయసులో అంత మతిమరుపు ఉండకూడదు, దీనికి వేరే పసర్లున్నాయి అంటూ సీతాపతి మళ్ళీ పెరట్లో మరేవో ఆకులు తుంపసాగాడు. ఇది చూసి రామన్న గుండె పీచు పీచుమన్నది. అతడు సీతాపతితో, మామయ్య, దేవుడంటే నీ అభిప్రాయం ఏమిటి అన్నాడు. దేవుడనేవాడు ఉన్నాడు, అయితే కొందరు మూర్ఖులు ఆయన గుడిలో మాత్రమే ఉన్నాడనుకుంటారు. నేను మాత్రం ఆయన ఎక్కడ పడితే అక్కడ ఉన్నాడని నమ్ముతాను. అందుకే నేను దేవుణ్ణి ఎక్కడైనా ప్రార్థిస్తాను, కానీ గుడిలో మాత్రం ప్రార్థించను అన్నాడు సీతాపతి. నిజంగా నువ్వు గుడిలో అడుగుపెట్టవా మావయ్య అని అడిగాడు రామన్న ఆతృతగా. పోరబాటును కూడా అడుగుపెట్టను అన్నాడు సీతాపతి. అప్పుడు రామన్న గబగబా తన భార్య మొక్కును గురించి చెప్పి, వాళ్ళంతా నా కోసం గుడిలో ఎదురు చూస్తూ ఉంటారు మామయ్య, మేము తిరిగొచ్చేదాకా నువ్వు ఇంటికి కాస్త కాపలాగా ఉన్నావంటే నీ రుణం ఈ జన్మకు తీర్చుకోలేను అంటూ సీతాపతి బదులు కోసం ఎదురు చూడకుండా పరిగెత్తాడు. రామన్న గుడికి చేరుకునేసరికి ఇంకా అర్చన ప్రారంభం కాలేదు. ఎందువల్లనో పూజారి రావటం ఆలస్యం అయ్యింది. అతన్ని చూస్తూనే అందరూ ఆశ్చర్యపోయారు. ఏం చేయను మరి, ఇంటికన్నా గుడే పదిలమనిపించింది అంటూ రామన్న జరిగినదంతా చెప్పాడు. నే చెప్పలేదు, ఆ దేవుడే వాణ్ణి తన దగ్గరకు రప్పించుకుంటాడని అన్నాడు రామన్న తండ్రి. రామన్న ఎంతో భక్తి శ్రద్ధలతో ఇంటి వాళ్ళందరితోనూ కలిసి దేవుడి అర్చనలో పాల్గొన్నాడు. ఇల్లు చేరగానే రామన్న తండ్రి సీతాపతితో, సీతాపతి బావా, ఈనాటి నుంచి పండగల్లోనూ పర్వదినాల్లోనూ మా ఇంటికి వస్తూ ఉండు, నీ కారణంగా మా వాడికి దైవ దర్శనమైన అవుతూ ఉంటుంది అన్నాడు. ఆ మాటల వెనుక ఉన్న రహస్యం ఏమిటో తెలియక సీతాపతి ఆశ్చర్యపోయాడు.
కథ సమాప్తం. బీర్బల్ కథ. తమరేచెప్పారు. అక్బర్ చక్రవర్తి ఒకనాడు కొలువు తీరు ఉండగా ఒక భటుడు పంజరంతో ఒక చిలుకను తెచ్చి చక్రవర్తి ముందుంచి సలాం చేసి పక్కకు వెళ్ళాడు. దాన్ని చూడగానే చక్రవర్తి, ఈ చిలుకను నా స్నేహితుడొకడు నాకు కానుకగా ఇచ్చాడు. ఇదంటే నాకు చాలా ఇష్టం. ఎంత అందంగా ఉందో చూడండి అన్నాడు ఆనందంతో. అవును ప్రభు, నేను చూసిన చిలుకల్లో ఇదే ఉత్తమమైనది అన్నాడు ఫైజ్ ఖాన్ అనే ఒక ఉద్యోగి. నువ్వు చిలుకల గురించి ప్రత్యేకంగా ఏదైనా అధ్యయనం చేశావా ఏం అని అడిగాడు అక్బర్ ఆశ్చర్యంతో. అంతగా లేదు ప్రభు, అయినా ఇంతవరకు దాదాపు పదిహేను చిలుకలను చూసి ఉంటాను. వాటిలో ఇది శ్రేష్టమైనది. దీని పచ్చటి రంగు, ఎర్రటి దృఢమైన ముక్కు, ఆహా, ఇది తలను కదిలించే తీరు అద్భుతం. ఇవాళ ఉన్న చిలుకల్లో ఇది శ్రేష్టమైనది అనడంలో సందేహం లేదు ప్రభు అన్నాడు ఫైజ్ ఖాన్ చక్రవర్తి అభిమానం పొందటానికి దాన్ని ఒక చక్కటి అవకాశంగా భావించి. ఈ చిలుకను ఎవరు సరిగ్గా చూసుకోగలరా అని ఆలోచిస్తున్నాను. నీ మాటలు వింటుంటే నువ్వే అందుకు తగ్గిన వ్యక్తివని తోస్తున్నది అంటూ తల పంకించిన చక్రవర్తి, దానిని నీ రక్షణలోనే పెంచు. ఒక్క విషయం గుర్తుంచుకో, చిలుకకు ఏమాత్రం హాని కలగకూడదు. అది చచ్చిపోయిందని ఎవరైనా చెప్పారో వారిని ఉరి తీయిస్తాను, జాగ్రత్త అని హెచ్చరించాడు. ఎదురు చూడని బాధ్యత తన మీద పడినందుకు ఫైజ్ ఖాన్ బిత్తరపోయాడు. సభలో ఉన్న తక్కిన వారందరూ నోరు కదపకుండా ఉండి ఉంటే తనకీ సంకట పరిస్థితి ఉత్పన్నమయ్యేది కాదు కదా అని మనసులో వాపోయాడు. అయినా లేచి నిలబడి, ఈ బాధ్యత తమరు నాకు అప్పగించటం గొప్ప గౌరవంగా భావిస్తున్నాను ప్రభు అని వంగి సలాం చేశాడు. చిలుక నీ సంరక్షణలో ఉండటం నాకెంతో సంతోషంగా ఉంది అంటూ చక్రవర్తి చిలుకను అతనికి అప్పగించాడు. పంజరాన్ని పట్టుకుని ఇంటిని సమీపిస్తున్న భర్తను చూసి ఏమిటిది అని అడిగింది ఫైజ్ ఖాన్ భార్య. కనిపించటం లేదా బేగం సాహిబా? పంజరం, అందులో చిలుక అన్నాడు ఫైజ్ ఖాన్ చిన్నగా నవ్వుతూ. ఈ చిలుకను ఎవరు చూసుకుంటారు అని అడిగింది అతని భార్య కోపంగా. నువ్వే అన్నాడు ఫైజ్ ఖాన్. వీలు కాదు, ఇప్పటికే చెప్పిందే వంద సార్లు చెబుతూ ఆగకుండా సమయం సందర్భం చూడకుండా మాట్లాడే నీలాంటి వాగుడుకాయతో కాపురం చేస్తున్నాను, నువ్వు చాలక ఇదొక్కటా అని మనసులో ఏదో మెరుపు మెరిసినట్టే ఆగి, అవును, చక్రవర్తి ఎదుట ఏదైనా మెచ్చుకోలుగా మాట్లాడి ఈ చిలుకను కానుకగా పొందావా ఏం అని అడిగింది భార్య.
అవును, సరిగ్గా ఊహించావు, అక్షరాల అదే జరిగింది అన్నాడు ఫైజ్ ఖాన్. వెంటనే దీన్ని మరెవరికైనా ఇచ్చేయి అంటూ ఆమె చూపును అరుస్తున్న చిలుక వైపుకు తిప్పింది. ఆ పని మాత్రం చేయలేను బేగం సాహిబా, దానిని సంరక్షించే భారం నీదే. చక్రవర్తి దాని సంరక్షణా భారం నాకు అప్పగించాడు. అది చచ్చిపోతే నేను చావవలసి ఉంటుంది అంటూ సభలో జరిగిన దాన్ని ఏకరువు పెట్టాడు అతను. అయ్యో, ఎంత ప్రమాదం తల మీదకి తెచ్చుకున్నావు అంటూ కన్నీళ్ల పర్యంతమైన బేగం సాహిబా చిలుకకు ఎలాంటి ఆహారం పెట్టాలి, ఎలా జాగ్రత్తగా చూసుకోవాలి అని తెలిసిన వాళ్ళ నుంచి నేర్చుకుని చిలుకను జాగ్రత్తగా చూసుకోసాగింది. చక్రవర్తి తరచూ ఫైజ్ ఖాన్ను చిలుక ఎలా ఉంది అని అడిగేవాడు. బ్రహ్మాండంగా ఉంది ప్రభు అనేవాడు ఫైజ్ ఖాన్. అయినా మంచి రోజులు చాలా కాలం ఉండవు కదా. ఫైజ్ ఖాన్ ఒకనాడు తెల్లవారుతూ ఉండగా నిద్రలేచి చిలుకను చూడబోయాడు. అది పంజరంలో బోర్లా పడి ఉన్నది. దగ్గరికి వెళ్ళి మెల్లగా ఈల వేశాడు. చిలుకలో ఏమాత్రం చలనం లేదు. హఠాత్తుగా రాయి దెబ్బతిన్న కుక్కలకు ఈమని అరిచాడు ఫైజ్ ఖాన్. ఆ అరుపు విని అతని భార్య అక్కడికి పరిగెత్తుకు వచ్చింది. అతడు చూపుడు వేలితో చిలుకను చూపాడు. ఆమె దానిని పరిశీలనగా చూసి, చిలుక చచ్చిపోయింది అన్నది ఏడుపు గొంతుతో. అవును, చచ్చిపోయింది. ఈ సంగతి రాజుకు చెప్పడం ఎలా? ఆ మాట చెప్పిన వాడికి ఉరిశిక్ష తప్పదు అంటూ నేలపై చతికిలబడి రెండు చేతులతో తలను పట్టుకుని పోరున విలపించసాగాడు. భార్య ఓదార్చపోతే చావు నుంచి నన్ను కాపాడేవారెవరు అన్నాడు దీనంగా. బీర్బల్ దగ్గరికి వెళ్ళి సంగతి చెప్పు, ఆయన ఒక్కడే సాయపడగలడు అన్నది భార్య. ఫైజ్ ఖాన్ పంజరంతో పరిగెత్తుకుపోయి బీర్బల్ ఇంటి తలుపు తట్టాడు. వెలుపలికి వచ్చిన బీర్బల్, రామిత్రమా, ఉదయమే ఇలా వచ్చావేంటి అంటూ పంజరం కేసి చూసి, అవును, ఇది చక్రవర్తి నీకు అప్పగించిన చిలుక కదూ అని అడిగాడు. అవును, ఎంతో జాగ్రత్తగా చూసుకున్నాను, కానీ ఇవాళ పొద్దున లేచి చూస్తే చచ్చిపడి ఉంది అంటూ నేల చూపులు చూడసాగాడు ఫైజ్ ఖాన్. పెద్ద చిక్కే వచ్చి పడిందే. ఈ వార్తను తెచ్చిన వారికి మరణదండన విధిస్తానని చక్రవర్తి హెచ్చరించారు కదూ అంటూ కొంతసేపు ఆలోచించిన బీర్బల్, సరే భయపడకు, దీనికో మార్గం ఉంది, రా ఇప్పుడే సభకు వెళదాం అంటూ అతన్ని వెంట పెట్టుకుని బయలుదేరాడు. చక్రవర్తి రాకముందే సభకు చేరిన బీర్బల్ ఆయన రాగానే లేచి నిలబడ్డాడు. ఏమిటి అన్నట్టు చూశాడు చక్రవర్తి. బీర్బల్ పంజరాన్ని తీసుకువెళ్లి రాజు ముందు ఉంచి, ప్రభూ, ఈ చిలుక గొప్ప యోగిలా కనిపిస్తోంది. లేకుంటే కదలా మెదలకుండా ఇలా పరిపూర్ణ సమాధి స్థితిని ఎలా చేరుకుంటుంది అన్నాడు. దానిని పరిశీలనగా చూసిన చక్రవర్తి, అది చచ్చిపోయింది, ఎక్కడ ఫైజ్ ఖాన్? దాన్ని జాగ్రత్తగా చూసుకోమని అతనికి చెప్పాను, అతనికి మరణదండన తప్పదు అన్నాడు కోపంగా.
ఫైజ్ ఖాన్ భయంతో లేచి వణుకుతూ నిలబడ్డాడు. ప్రభువులు క్షమించాలి, ఆ రోజు మీరు ఫైజ్ ఖాన్కు చిలుకను అప్పగిస్తూ దీన్ని జాగ్రత్తగా చూసుకో, అది చచ్చిపోయిందని ఎవరైనా వచ్చి చెప్పారో వారిని ఉరి తీయిస్తాను జాగ్రత్త అని చెప్పిన మాట ప్రభువులకు గుర్తుందనుకుంటాను అన్నాడు బీర్బల్ ఎంతో వినయంగా. అవును చెప్పాను, నిజమే, చిలక చచ్చిపోయింది అన్నాడు చక్రవర్తి ఉద్వేగం నిండిన కంఠస్వరంతో. అది చచ్చిపోయిందని తమరేచెప్పారు ప్రభు, ఫైజ్ ఖాన్ కాదు. మరి తమ ఆజ్ఞ ప్రకారం ఉరిశిక్ష ఎవరు అనుభవించాలి అన్నాడు బీర్బల్ మళ్లీ వినయంగా. ఆ మాటకు గతుక్కుమన్న చక్రవర్తి కొంతసేపు మౌనంగా ఆలోచించి గలగల నవ్వుతూ, నిజమే, ఒక చిలుక నిమిత్తం మంచి ఉద్యోగిని ఉరి తీయటం భావ్యం కాదు అన్నాడు. ఫైజ్ ఖాన్కు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. కథ సమాప్తం. బేతాళ కథ చిముకుడి సాహసం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎటువంటి ధర్మకార్యాన్ని నిర్వర్తించగోరి నువ్వెలా శ్రమపడుతున్నావో నాకు తెలియదు. అయినా ధర్మమే జయిస్తుందని శాస్త్రాలు ప్రబోధిస్తున్నప్పటికీ జీవితంలో కొన్ని సంఘటనలను చూస్తున్నప్పుడు అధర్మమే జయిస్తున్నట్టు, ధర్మశీలురు పరోపకార పరాయణుల కష్టాలు పడుతున్నట్టు అనుమానం కలుగుతున్నది. ఇందుకు ఉదాహరణగా ధర్మపథం నుంచి వైదొలగి స్వార్థ చింతనతో జీవితంలో విజయం సాధించిన చిముకుడనే పశుల కాపరి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కదంబవనం అనే గ్రామంలో గట్టడు, చిముకుడు అనే ఇద్దరు పశుల కాపర్లు ఉండేవారు. ఒకనాడు గట్టడు మేపుతూ ఉన్న నల్ల మరకల పుల్ల ఆవు మందలో నుంచి తప్పించుకుపోయింది. గట్టడు మందను చిముకుడికి అప్పచెప్పి ఆవును వెతుక్కుంటూ బయలుదేరాడు. అలా వెళ్ళి ఒక అడవిని సమీపించాడు. హఠాత్తుగా పులిగాండ్రింపు వినిపించడంతో వాడు భయపడి చెట్టెక్కాడు. కొంతసేపటికి చీకటి అలుముకోసాగింది. ఆవు జాడ మాత్రం తెలియలేదు. ఏం చెయ్యాలో తెలియక చూస్తున్న గట్టడికి ఒక వింత దృశ్యం కనిపించింది. తల మీద మణిగల ఒక సర్పం దాపులనున్న పుట్ట నుంచి వెలుపలికి వచ్చింది. తర్వాత సర్పం మానవాకారం దాల్చటంతో సర్పమానవుడు తన తల మీది మణిని ఒక చెట్టు తొర్రలో దాచి కొద్ది దూరంలో కూర్చుని ధ్యాన నిమగ్నుడయ్యాడు.
ఆ దృశ్యం చూసి భయభ్రాంతుడైన గట్టడు మెల్లగా చెట్టు దిగి వేగంగా ఇంటి దారి పట్టాడు. మరునాడు పశువులను మేతకు తోలుకు వెళ్ళినప్పుడు గట్టడు తను చూసిన వింత దృశ్యం గురించి చిముకుడికి చెప్పాడు. ఆ మాట వినగానే, నువ్వు ఆ నాగమణిని తీసుకురావాల్సింది. అది మన దగ్గర ఉంటే పాము కాటుకు గురయ్యే వారిని ప్రాణాపాయం నుంచి కాపాడవచ్చు, డబ్బు సంపాదించవచ్చు. ఎప్పటికైనా మించిపోయింది లేదు. ఆ సర్పమానవుడు మళ్ళీ అదే చోటికి వచ్చే అవకాశం ఉంది. మనం వెళ్ళి ఆ నాగమణిని దొంగిలించుకుని వచ్చేద్దాం అన్నాడు చిముకుడు పట్టరాని ఉత్సాహంతో. నాగమణిని దొంగిలించటం సులభమే, కాని దాన్ని పోగొట్టుకున్న సర్పం ఊరుకుంటుందా? పాము పగ పన్నెండేళ్లు అంటారు. ఏ రోజుకైనా అది మనల్ని వేటాడి చంపుతుంది అన్నాడు గట్టడు భయంగా. నీలాంటి పిరికి పందను కాను నేను. నువ్వు రాకపోతే నేను ఒక్కడినే వెళ్ళి తెచ్చుకుంటాను. ధైర్య సాహసాలు ఉన్నవాళ్లకే సంపదలు సమకూరుతాయి అంటూ చిముకుడు అతడు చెప్పిన ఆనవాళ్ల ప్రకారం సర్పమానవుడు తపస్సు చేసుకుంటూ ఉన్న చోటికి వెళ్ళాడు. తపస్సమాధిలో ఉన్న సర్పమానవుడు తన చర్యను పసిగట్టలేడన్న గట్టి నమ్మకంతో చిముకుడు చెట్టు తొర్రలోని మణిని ఏమాత్రం జంకు లేకుండా దొంగిలించుకుని దుస్తుల్లో దాచుకుని వచ్చేశాడు. తెల్లవారక ముందే గ్రామంలో ఎవరికీ చెప్పా పెట్టకుండా దూర ప్రాంతానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో పాము కాటుకు గురై ప్రాణాపాయంతో కొట్టుమిట్టాడుతూ ఉన్న ఒక ధనవంతుడి ఒక్కగానొక్క కొడుకును నాగమణి సాయంతో రక్షించాడు. ఆ ధనవంతుడు ఆనందంతో చిముకుడికి పెద్ద మొత్తంలో ధనమిచ్చాడు. దాంతో అతడక్కడ ఒక కుటీరం నిర్మించుకుని పాము కాటుకు వైద్యం చేస్తూ ఎందరో ప్రాణాలను కాపాడాడు. క్రమంగా సంపాదన కూడా పెరగడంతో త్వరలోనే ధనవంతుడయ్యాడు. అక్కడ అరణ్యంలో సర్పమానవుడు తెల్లవారుతూ ఉండగా నాగమణి దొంగిలించబడినట్టు గ్రహించి అమిత ఆవేదనకు లోనయ్యాడు. అతడి పేరు సుధేంద్రుడు. ఇందుకళికకు ఇచ్చిన మాట గుర్తుకు రాగానే అతడు మరింత ఆందోళనకు గురయ్యాడు. రైతు పడుచు అయిన ఇందుకళిక అపురూప సౌందర్యవతి. ఆమె ఒకనాడు గ్రామానికి దూరంగా ఉన్న జొన్న చేనులో మంచం మీద నిలబడి వడిసెలతో గువ్వల్ని తరుముతూ ఉండగా తన రాజ్యం తరపున పొరుగు రాజ్యంతో యుద్ధం చేసి యుద్ధం ముగిశాక స్వగ్రామానికి తిరిగి వెళ్తూ ఉన్న ఒక యువకుడు ఆమెను చూశాడు. ఆమె అందానికి పరవశం చెంది తనను పెళ్లాడమని ఆమెను బలాత్కరించబోయాడు. రక్షించండి, రక్షించండి అని ఇందుకళిక కేకలు వేసింది. చుట్టుపక్కల పొలాల్లో ఎవ్వరూ లేకపోవడంతో ఒక్కరూ రాలేదు. హఠాత్తుగా సుధేంద్రుడు అమితావేశంతో బుసలు కొడుతూ ఆ యువకుడికి అడ్డుపడటంతో వాడు ముందుకు అడుగు వేయలేక తన దారిన వెళ్ళిపోయాడు. ఇందుకళిక కృతజ్ఞతతో సుధేంద్రుడికేసి ప్రేమగా చూసింది. ఆమె సౌందర్యానికి సుధేంద్రుడు ముగ్ధుడై, నా పేరు సుధేంద్రుడు, మాది నాగలోకం. నాగమణి కారణంగా నాకు కొన్ని అద్భుత శక్తులున్నాయి. ఆ కారణంగానే మానవ రూపం ధరించగలిగాను. అయితే ఎక్కువసేపు ఈ రూపంతో ఉండలేను.
నువ్వు సమ్మతిస్తే ఎలాగైనా ప్రయత్నించి శాశ్వత మానవ రూపం పొంది నిన్ను వివాహమాడతాను అన్నాడు. ఇందుకళిక తన గురించి చెప్పి, నువ్వు వచ్చేంత వరకు నీకోసం వేచి ఉంటాను అన్నది చిరునవ్వుతో. మరుక్షణమే సుధేంద్రుడు అదృశ్యమై సుకృతానందుడనే ముని ఆశ్రమం చేరాడు. ఆ ముని కరుణామయుడు. అర్థించిన వారికి సాయపడటమే జీవిత పరమార్థంగా భావించినవాడు. సుధేంద్రుడు మానవ రూపంలో ముని పాదాలకు నమస్కరించి తన సమస్యను వివరించి శాశ్వతంగా మానవ రూపం ప్రసాదించమని వేడుకున్నాడు. ముని కొంతసేపు ఆలోచించి, సుధేంద్ర, సృష్టిలో ప్రతి జీవికి ఒక ప్రత్యేకత ఉంది. ఒక జీవి మరో జీవిగా మారాలనుకోవటం భగవత్ సృష్టినే ప్రశ్నించినట్లవుతుంది కదా అన్నాడు. నేను ఇందుకళికను ప్రాణప్రదంగా ప్రేమిస్తున్నాను. ఆమెను పెళ్లాడతానని మాట ఇచ్చాను. శాశ్వత మానవ రూపం పొందకుండా అది సాధ్యం కాదు. అనుకున్న దాన్ని సాధించటమే ఏ జీవికన్నా ఆనందప్రదమన్న విషయం తమకు తెలియనిది కాదు. తమరే నాకు ఏ విధంగానైనా సాయపడాలి అన్నాడు సుధేంద్రుడు దీనంగా. నీ ప్రేమ చాలా బలమైనదని గ్రహించాను. అది సఫలం కావటానికి నా శక్తి మేర సాయపడగలను. అయితే అందుకు నీ పాప ఫలం ప్రతిబంధకంగా ఉంటోంది అన్నాడు ముని. నేను చేసిన పాపమేమిటి మహాత్మా అని అడిగాడు సుధేంద్రుడు. నువ్వు పచ్చికలో పడుకుని ఉండగా నీ మీద పొరపాటున కాలు వేసిన ఒక యువకుణ్ణి కాటు వేసి చంపావు. వృద్ధులైన అతడి తల్లిదండ్రుల శోకం నీ పాలిటి శాపంగా పరిణమించింది. నా తపశక్తితో నిన్ను రోజులో సగం సమయం మానవ రూపంతో ఉండేలా చేయగలను. ఆ తర్వాత నువ్వు తపస్సు ద్వారా గాని ప్రజలకు మేలు చేయటం ద్వారా గాని పుణ్యం సంపాదించుకున్నట్టయితే శాశ్వతంగా మానవ రూపం పొందగలవు అని చెప్పి ఆశీర్వదించాడు ముని. ముని ఆశీస్సు ప్రభావంతో సుధేంద్రుడు రాత్రుల్లో మానవ రూపంలో తపస్సు చేయటం ప్రారంభించాడు. అలా తపస్సమాధిలో ఉన్నప్పుడే చిముకుడు అతడి మణిని దొంగిలించాడు. నాగమణిని కోల్పోవడంతో అతడు ఎలాంటి శక్తులు లేని మామూలు సర్పమైపోయాడు. నాగలోక ప్రవేశం కూడా అసాధ్యమైపోయింది. ఇలా ఉండగా ఒకనాడు ఒక ముంగిస సర్పరూపంలోని సుధేంద్రుడిపై దాడి చేసింది. ముంగిస పామును చంపబోయే సమయంలో ఆకాశంలో ఆహారం కోసం వెతుకుతున్న డేగ ఒకటి ముంగిస బారి నుంచి పామును తన్నుకుపోయింది. ఆ తర్వాత అదృష్టవశాత్తు డేగ కాళ్ల పట్టు తప్పి సర్పం జారి ఒక సరస్సులోకి పడిపోయింది. అలా ప్రాణగండం నుంచి బయటపడింది. దాంతో సుధేంద్రుడికి తన మణిని దొంగిలించి తనకి దుస్థితి కలిగించిన వాడి మీద విపరీతమైన కోపం వచ్చింది. తన మణిని దొంగిలించిన వాడు చిముకుడని, వాడిప్పుడు కదంబవనానికే తిరిగి వచ్చి ఉన్నాడని ఎలాగో తెలుసుకుని అక్కడికి చేరుకున్నాడు. ఆ సమయంలో చిముకుడు కదంబవనంలోని పాత మిత్రుడైన గట్టణ్ణి కలుసుకుని, మిత్రమా, నీ కారణంగా నేను ఇవాళ గొప్ప స్థితికి చేరుకున్నాను. నువ్వు చేసిన మేలు మరిచిపోలేదు. నాతో వచ్చావంటే నేను సంపాదించే దాంట్లో నీకు భాగమిస్తాను. కష్టపడకుండా సుఖంగా జీవించవచ్చు అన్నాడు. నేను నీతో వస్తే నా స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారు అని అడిగాడు గట్టడు. ఎవరో ఒకరు రాకపోరు అన్నాడు చిముకుడు. వాళ్ళకైనా ఆ పని కష్టమే కదా. కష్టపడకుండా సుఖపడాలనుకునేవారు లోకంలో ఉండవచ్చు. కానీ అది నాకు ఇష్టం లేదు. సంపాదించటంలో నీకు ఆనందం ఉన్నట్టే కాయ కష్టం చేయడంలో నాకు ఆనందం ఉంది. నేను నీతో రాలేను అన్నాడు గట్టడు దృఢంగా. చిముకుడు స్నేహితుడిని మనసులో మెచ్చుకుంటూ వెనక్కు తిరిగాడు. ఎదురుగుండా సర్పరూపంలోని సుధేంద్రుడు కోపంతో బుసలు కొడుతూ చిముకుణ్ణి కాటువేయబోయాడు. దిగ్భ్రాంతి చెందిన చిముకుణ్ణి తాకిన మరుక్షణం సుధేంద్రుడు శాశ్వత మానవుడిగా మారిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, స్వార్థపరుడైన చిముకుడు పాము కాటు నుంచి ఎలా రక్షించబడ్డాడు? మొదటి నుంచి సంయమనం పాటించని సుధేంద్రుడు శాశ్వత మానవ రూపం పొందటం విడ్డూరం కాదా? ధర్మచింతనతో కర్తవ్యపాలనే పరమావధిగా భావించిన గట్టడు ఎదుగు బొదుగు లేకుండా మిగిలిపోవటం ధర్మవర్తనులకు కడగండ్లు తప్పవనడానికి నిదర్శనం కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మనిషి చేసే పనులకు కేవలం అతడి ఉద్దేశాలను బట్టి మాత్రమే కాకుండా ఆయా పనులు చేయడానికి పురిగొల్పిన పరిస్థితులు, వాటి పర్యవసానాలను బట్టి పాపపుణ్యాలు ఆధారపడి ఉంటాయి. గట్టడు శ్రమజీవనాన్ని ఎంచుకున్నాడు. అతడు పాపభీతి, ధర్మనరతి కలవాడు. అందుకే తృప్తిగా జీవయాత్ర సాగిస్తున్నాడు. చిముకుడి సాహసం స్వార్థంతో కూడుకున్నది అయినప్పటికీ అది ఎందరికో మేలు చేసింది. అతడు పలువురిని ప్రాణాపాయం నుంచి రక్షించి వారి బంధుమిత్రులను శోకం నుంచి కాపాడాడు. ఆ విధంగా అతడు పుణ్యాత్ముడే. అందువల్లే పాము కాటు నుంచి కాపాడబడ్డాడు. అయితే చిముకుడు ఇదంతా సుధేంద్రుడి నాగమణి వల్లే చేయగలిగాడు. అందువల్ల ఆ పుణ్యఫలంలో అతడికి కూడా భాగముంది. సుధేంద్రుడి మణి కారణంగానే పలువురికి పరోక్షంగా మేలు జరిగింది. అందువల్లే చిముకుణ్ణి తాకగానే అతడికి శాశ్వతంగా మానవ రూపం వచ్చింది. ఇక అతడు సంయమనం కోల్పోవడానికి కారణం అతడికి జరిగిన అన్యాయం. దాదాపు మృత్యుకుహరంలోకి నెట్టబడ్డాడు. కనుక చిముకుడి మీద పగ సాధించాలనుకోవటం అసహజం కాదు. శాశ్వత మానవ రూపం పొందటానికి అది అవరోధం కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.